అందరికీ నమస్తే. ఇప్పుడు నేను చూపించబోయేది స్టవ్తో పని లేదు, అలాగే ఆయిల్తో అస్సలు పనే లేకుండా సైడ్ డిష్ రెడీ అయిపోతుందనమాట. ఇది కూరగాను వాడుకోవచ్చు. అలాగే దీన్ని ఏమంటారంటే పాతకాలం వాళ్ళు చింతపండు uribindi అంటారు. పాతకాలం చింతపండు uribindi అంటే ఇంకా టేస్ట్ చెప్పాల్సిన పనే లేదు కదా. దానికి తోడు సంగటి ఉంటే కాంబినేషను ఇంకంతే అదిరిపోతుంది. ఈ ఊరిబిండికి వచ్చి సంగటి కానీ లేకపోతే రాత్రిపూట మనము అన్నం మిగిలుంటే చద్దన్నమని కలుపుకొని తాగుతాం, దానికైతే మంచి కాంబినేషను ఈ uribindi. ఇప్పుడు ఇది ఎలా చేయాలో చూద్దాము. మా అత్తగారికి ఇప్పుడు ఏజ్ 80+ అనమాట. ఆవిడని అడిగే ఈ uribindi ఎలా చేయాలో నేను ఇప్పుడు చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు నేను చూపించబోయేది వచ్చి ఇది తెల్లగా ఉండే ఆనియన్ అనమాట. అంటే ఉల్లికాడల చివరన ఈ ఆనియన్ ఉంది. నేను ఉల్లికాడలు అయితే షార్ట్ వీడియోకి ఫ్రై చేసి చూపించాను. ఇప్పుడు ఈ ఉల్లికాడలతో ఉండే ఆనియన్ మాత్రము ఒక 10 నుంచి 12 దాకా ఉన్నాయి. అలాగే ఒక 4-5 కరివేపాకు రెమ్మలు, గుప్పెడు కొత్తిమీర, రుచికి సరిపడా సాల్ట్. చింతపండు అయితే ఈజీగా ఒక చిన్న యాపిల్ సైజ్ అంత చింతపండు తీసి ముందుగానే నానబెట్టుకోవాలి. తర్వాత వెల్లుల్లి గడ్డలు మాత్రము పొట్టు తీసింది 4 పాయలు తీసుకుంటే సరిపోతుంది, దానికి మించి అవసరం లేదనమాట. అలాగే ఒక 20 దాకా పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇందులో మనకు ఎక్కువ కావాల్సింది చింతపండు, అలాగే పచ్చిమిర్చి, అలాగే ఒక హాఫ్ స్పూన్ దాకా జీలకర్ర తీసుకున్నాను. ఇప్పుడు ఇది ఎలా చేయాలో చూద్దాము. జ్వరం వచ్చి నోరు బాగాలేనప్పుడైతే ఈ uribindi చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. అలాగే బీపీ ఉండే వాళ్ళు మాత్రము ఆలోచించి తీసుకోవాలి ఈ ఊరిబిండిని. ఇప్పుడు నేను ఒక మిక్సీ జారు తీసుకున్నాను. అందులోకి ముందుగా పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే దానితో పాటు జీలకర్ర వేసుకోవాలి. ఇక 4 వెల్లుల్లిపాయలు, దానితో పాటు రుచికి సరిపడా సాల్టు, గుప్పెడు కొత్తిమీర, అలాగే కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు నేనైతే నానబెట్టుకున్న చింతపండును కానీ అలాగే ఆనియన్ కానీ ఇప్పుడు మిక్సీ జార్లో వేయడం లేదు, అది అలాగే పక్కకు ఉంచుకోవాలి. మరిచిపోయిన రుచిని మళ్ళీ ఇన్నాళ్ళకి గుర్తు తెచ్చుకుంటూ నేను చేస్తున్నానన్నమాట. ఎప్పుడెప్పుడు అవుతుందా, ఎప్పుడెప్పుడు తిందామా అనేసి ఆలోచిస్తూ చేస్తున్నాను. ఇప్పుడు ఉల్లిగడ్డ కానీ చింతపండు కానీ పక్కకు పెట్టుకున్నాక మిక్సీ జార్లో మిగిలినవన్నీ ఈ విధంగా కచ్చాపచ్చాగా వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో నానబెట్టుకున్న చింతపండుని వేసి ఒకసారి బాగా గ్రైండ్ చేసుకోవాలి. చింతపండు అయితే బాగా మెత్తగా నానేంత వరకు నానబెట్టుకోవాలి. అప్పుడే ఈ చింతపండు uribindi మంచి టేస్ట్ వస్తుంది. తర్వాత ఇప్పుడు ఉప్పు పులుపు ఒకసారి సరిచూసుకొని ఏదైనా చాలకపోతే ఇప్పుడు వేసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు చివరగా ఇందాక కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ఉంది కదా, అది మాత్రం వేసుకోవాలి. అది వేసుకునేటప్పుడు కూడా పూర్తిగా మెదగకూడదు. ఆనియన్ చిన్న చిన్న ముక్కలుగా కనిపిస్తూ ఉండాలి. ఈ విధంగా చూడండి, ఈ విధంగా ఆనియన్ కనిపిస్తూ ఉంటే మనం తినేటప్పుడు కూడా మన పంటి కిందకి ఆనియన్ వచ్చినప్పుడు మంచి రుచి తెలుస్తుందన్నమాట. ఈ uribindi అయితే చాలామంది విలేజ్ వాళ్ళకి తెలిసే ఉంటుంది. తర్వాత మనము వంట చేసేటప్పుడు ఒక్కోసారి అన్నం మాత్రం చేసుంటాము, కూర చేసేలోపు గ్యాస్ అయిపోతుందనమాట. ఆ టైంలో మనకు ఈ uribindi బాగా యూస్ అవుతుంది. ఆ కాలంలో అయితే దీన్ని uribindi అనేవాళ్ళు. కానీ మనం ఇప్పుడు పచ్చడి, చట్నీ లేకపోతే రోటి పచ్చడి అంటామన్నమాట. రోటితో చేస్తే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎంతో రుచిగా ఉండే పాతకాలం చింతపండు uribindi ready అయిపోయింది. ఒక బౌల్కి తీసుకుంటున్నాను. అంతేకాదండి, ఈ చింతపండు uribindi వచ్చి ఈ కొత్త చింతపండు కానీ, కొత్త పచ్చిమిర్చి కానీ, ఈ కొత్త ఆనియన్స్ కానీ వచ్చినప్పుడు కానీ చేస్తే ఈ రుచి అద్భుతంగా ఉంటుందన్నమాట. కాబట్టి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటాను. నేనైతే దీనికి కాంబినేషను సంగటి తీసుకుంటున్నాను. Thank you for watching.